సింహాచలం అప్పన్న స్వామి గిరి ప్రదక్షిణ కోసం దేవస్థానం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ నెల 20, 21వ తేదీల్లో గిరి ప్రదక్షిణ ప్రారంభం కానుంది. మొత్తం 32 కిలోమీటర్ల మేర లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేయనున్నారు. ఇందుకోసం అధికారులతో కలిసి విశాఖ ఎంపీ భరత్, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సమీక్ష నిర్వహించారు. భక్తులకు మధురానుభూతిని కలిగించేలా ఈసారి గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. మాధవధార వద్ద మహిళా భక్తులు స్నానాలు ఆచరించే ప్రాంతంలో తగిన సదుపాయాలు కల్పించాలని అన్నారు. గిరి ప్రదక్షిణను విజయవంతం చేయడంలో అధికారులదే కీలక పాత్ర అని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు.
అమలుగా తమరు రిమార్క్స్ ఇచ్చాక ఒక్కొక్క డిపార్ట్మెంట్ వైజాగ్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. శ్రీ భరత్ గారు వచ్చేసారు, వారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా గండి బాబుజీ గారు వచ్చారు, వారికి కూడా కమిషనర్ ఆఫ్ పోలీస్ జీవీఎంసీ వారు డిపార్ట్మెంటల్ సైడ్ ఉన్న ఇష్యూస్ చెప్పారు సార్. ఒక 5 నెక్స్ట్ గిరి ప్రదక్షిణ చేయాల్సిందిగా సార్. ఉదయం మామూలుగా 6:30కి స్టార్ట్ అవుతుంది సార్. 2:30 వరకు కంటిన్యూగా ఈ దర్శనాలు ఉంటాయి. మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 7 గంటల వరకు దర్శనాలు ఉంటాయి. 7 నుంచి 8:30 వరకు ఆరాధన ఏకాంతంగా ఉంటుంది కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి సార్. నెక్స్ట్ 21వ తారీఖు చందనోత్సవం రోజు కూడా సార్. యాక్చువల్గా ఆ రోజు మేము అనుకున్నది 1 గంటకి బస్సులు స్టార్ట్ చేద్దాము, 2-3 ఓ క్లాక్కి కౌంటర్లు స్టార్ట్. 8 కౌంటర్స్ అయితే ఇమీడియట్గా స్టాఫ్ను ప్రొక్యూర్ చేసుకొని స్కాన్ చేయడానికి వాటికి పెట్టి బై 9:30 జాయింట్ సిపి గారు అదర్ సిబ్బంది అంతా ఆ రోజు అక్కడే ఉన్నారు సార్. వాళ్ళు ఇమీడియట్ సార్. మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు పెద్ద.
దాంతోపాటు ప్రధానంగా బీఆర్టీఎస్ రోడ్డు ఏదైతే అడివరం దగ్గర నుంచి ఎక్కడ దాకా ఉందో దాన్ని పాత కమిషనర్ కూడా రెండు మూడు సార్లు మాట్లాడాం. యాక్చువల్గా బీఆర్టీఎస్ రోడ్డు అంటే దానికి ఒక స్పెషల్ డిజైన్ ఒకటి మామూలుగా మనకి all over India approved design ఉంది. మధ్యలో ఒక బస్సుల కోసం బస్ ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, దానికోసం ఒక రోడ్డు, అటు ఇటు రోడ్డు పెట్టి సిస్టమ్ ఉంది. కాకపోతే ఇక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ వాళ్ళ ఆలోచనల కోరిక ఏంటంటే మనకి ఈ దేవుడు ఊరేగింపు కావచ్చు, లేకపోతే సింహాచలం టెంపుల్ లోకల్గా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఆ ఎగ్జామ్షన్ ఇచ్చి సెంట్రల్ పార్టీషన్ డివైడర్ లాగా పెట్టి అటు ఇటు రోడ్డు విశాలంగా ఉంటే ఊరేగింపు కానీ లేకపోతే మిగతా వాటిలో కూడా బాగుంటుంది అనుకూలంగా అని చెప్పని చెప్పారు. అది కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా చూసి టైమింగ్ అట్లా చేద్దామని చెప్పారు. దాన్ని కూడా కంప్లీట్ చేస్తే మనకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ఒక రోజు ముందే మొత్తం ఈ రూట్ కూడా కంప్లీట్ చేసి రెడీ చేసుకుంటే రేపు ఈ గిరి ప్రదక్షిణకి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పని కూడా మరి అధికారులకు తెలియజేసుకుంటే దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇందాక విశ్వనాథ్ గారు ప్రామిస్ చేశారు రేపటికల్లా అన్ని కంప్లీట్ చేస్తామని. Not only ఈ బిట్టు మనకి 32 కిలోమీటర్స్ ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నామో ఎక్కడా కూడా మరి మిగతా కార్యక్రమాలకి ఈ కార్యక్రమం తేడా ఏంటంటే ఇదంతా కూడా భక్తులు ఒక మంచి ఎమోషనల్గా ఫీల్ అవుతూ వాళ్ళు నడుస్తారు. దర్శనం చేసుకునే ముందు కంటే కూడా వాళ్ళు ఈ 32 కిలోమీటర్ నడవటంలో వాళ్ళు చాలా ఆనందం పొందుతారు. కాబట్టి నడిచే ఈ రూట్లో ఎక్కడ కూడా వాళ్ళకి అసౌకర్యం కలగకుండా రోడ్డు గులకలు రాళ్ళు అటువంటి లేకుండా రోడ్డు బాగుంటాం. దాంతోపాటు మిగతా ఏర్పాట్లు అన్నీ కూడా చెప్పారు డీటెయిల్డ్గా, లైటింగ్ కానీ లేకపోతే వాళ్ళకి కావాల్సిన మంచినీటి ఏర్పాట్లు కానీ లేకపోతే ఇతర సెక్యూరిటీ కానీ ఇవన్నీ కూడా అవి ఎలాగా చేస్తూ ఉన్నారు. ఈ ఎన్ రూట్లో కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి కూడా ఏర్పాట్లు చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇక పోలీస్ సైడ్ నుంచి చాలా డీటెయిల్డ్గా చెప్పారు, డ్రోన్స్తో పర్యవేక్షణ ఉంటుందని చెప్పి, అలాగే పెట్రోలింగ్ ఉంటుంది, అలాగే కంట్రోల్ రూమ్స్ పెట్టారు, ఎక్కడ ఏదైనా ఇబ్బంది వస్తే అవన్నీ చేసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే గత కొద్ది సంవత్సరాలుగా మనం చూస్తున్నప్పుడు ప్రధానంగా మెజారిటీ అందరికి కూడా అనుభవం ఏంటంటే ఏదైతే ఆ స్థానాల దగ్గర కొంత ఇబ్బంది.
సార్, ఈవో గారు చెప్పినట్టు సార్, మనము 9వ తారీఖే ఒక ప్రిలిమినరీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ఆ మీటింగ్లో ఏ డిపార్ట్మెంట్ ఏమేమి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది సార్. ఆ నిర్ణయించే ముందు ఒకసారి ఫీల్డ్ విజిట్స్ కూడా నేను అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు ఇద్దరు కూడా కలిసి చేయడం జరిగింది సార్. దాని మేరకు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఈ యాక్టివిటీస్ అప్పగించడం జరిగింది సార్. ప్రధానంగా దేవస్థానం ఈఓ గారు వాళ్ళ సిబ్బందికి sir, to make all the logistic arrangements with respect to the flow of devotees. Devotees ఇక్కడ వచ్చే దర్శనం చేసుకొని అదేవిధంగా గిరి ప్రదక్షిణం చేసుకొని వెళ్ళే విధంగా స్మూత్గా కండక్ట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ అందరికీ ఉంది కాబట్టి దానికి సంబంధించిన బ్యారికేడింగ్ కావచ్చు, మానిటరింగ్ కావచ్చు, ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకోవడానికి క్యూ లైన్స్ గతంలో ఉన్నట్టు లేకుండా ఈసారి 100 క్యూస్ దానికోసమే ప్రత్యేకంగా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది సార్. ఇక్కడ తొలి పవంచాలో మాత్రం కాకుండా ఇంకో సెకండ్ లొకేషన్ వేర్ మనము ఎక్కడ వెహికల్ ఎక్కుతామో ఆ పాయింట్లో కూడా దాదాపు 20 కన్నా ఎక్కువ మనము పాయింట్స్ పెట్టమని చెప్పడం జరిగింది సార్. దీంతో పాటు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, అదేవిధంగా ప్రాపర్ అనౌన్స్మెంట్స్ ఎప్పటికప్పుడు చేసేటట్టు, టెంపుల్లో కూడా కార్యక్రమాలన్నీ కూడా ఏ గంటలకు మొదలవుతుంది, అదేవిధంగా ఎన్ని గంటల దాకా మనము కొనసాగుతుంది అన్నీ కూడా ప్రజలకు తెలియచేయమని చెప్పడం జరిగింది సార్. అదేవిధంగా బస్సెస్ కింద నుంచి పైకి ప్రజల్ని తీసుకెళ్ళడానికి, అదేవిధంగా ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రామినెంట్ పాయింట్స్కి ఆర్టీసీతో మాట్లాడి వాళ్ళు త్వరగా ఈ ప్లేస్ క్లియర్ అప్ చేయడానికి కూడా ఈ బస్సెస్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. సో ఇదే కాకుండా క్యూ లైన్ కూడా మనం ఈసారి దాదాపు 60,000 మంది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. దాదాపు 35 నుంచి 40,000 మంది లాస్ట్ టైం రావడం జరిగింది సార్. ఈసారి దానికన్నా ఎక్కువ ఉండొచ్చు, శనివారం కాబట్టి సెలవు రోజు కాబట్టి ఎక్కువ మంది వస్తారని అనుకొని దానికి తగినట్టు ప్లానింగ్ అన్ని చేయడం జరిగింది సార్. ఈ క్యూ లైన్లో కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వడం, క్యూ ఫాస్ట్గా మూవ్ చేయడానికి ఫ్రంట్లో 2 క్యూ లైన్స్ ఒకేసారి దర్శనం చేసుకునేటట్టు కూడా ప్లాన్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా టెంపుల్ తరపు నుంచి స్టాల్స్ సార్, చుట్టూ మొత్తం తిరిగి వచ్చే మొత్తం దారి అంతా కూడా స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ స్టాల్స్లో మంచినీళ్ళ సదుపాయాలు కానీ, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు ఒక ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్స్ కానీ మనం ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది సార్. ఇది ప్రధానంగా టెంపుల్ తరపు నుంచి చేసేది. ఇది దీంతో పాటు టెంపుల్ రథం అన్ని కూడా ప్రాపర్గా చెక్ చేసుకోవడం, సమయానికి స్టార్ట్ చేయడం, ఇదంతా కూడా చెప్పడం జరిగింది సార్. వాళ్ళు డీటెయిల్గా మళ్ళీ వివరిస్తారు sir. Sir coming to the commissioner GVMC sir, commissioner తరపున చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి సార్. ప్రధానంగా temple administration, commissioner and then GVMC and police ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది సార్. కమిషనర్ తరపు నుంచి సార్ స్టాల్స్ ఏర్పాటు చేయడంతో పాటు మైక్ సెట్స్, అదేవిధంగా మంచినీళ్ళు అండ్ సదుపాయాలు సార్, అండ్ ప్రధానంగా శానిటేషన్ సార్. శానిటేషన్ చాలా కీలక ఒక అంశం సార్ ఇక్కడ. సో టాయిలెట్స్ క్లీన్ చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళు ప్రజలు తాగే టంబ్లర్స్ కావచ్చు, ఫుడ్ ప్యాకెట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి మనము ఆ ప్లేస్ని ఎంటైర్ స్ట్రెచ్ని శుభ్రంగా పెట్టుకోమని చెప్పడం జరిగింది సార్. అండ్ కొన్ని ప్లేసెస్లో లైటింగ్ కొంత గ్యాప్స్ ఉన్నాయి సార్. పర్మనెంట్ లైటింగ్ లేని చోట్ల లైటింగ్ ఏర్పాట్లు కూడా జీవీఎంసీ ద్వారా చేపడుతున్నాం సార్. ఈసారి దాదాపు 290 దాకా టెంపరీ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం సార్. ఈ టాయిలెట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం, దాన్ని లేడీస్ జెంట్స్ అని డిమార్కెట్ చేయడం అని కూడా చేయడం జరుగుతుంది సార్. సైన్ బోర్డ్స్ కూడా ప్రతి చోట్ల జీవీఎంసీ ద్వారా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది సార్. Then ఇక్కడ వెళ్ళే దారిలో అప్పుగర్ ఘాట్ దగ్గర వాళ్ళు సముద్రానికి వెళ్ళి స్నానం చేయడం జరుగుతుంది సార్. అక్కడ కూడా లెవెలింగ్ చేసుకోవడం, బ్యారికేడింగ్ చేయడం, చేంజింగ్ రూమ్
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇదంతా నాకు కొత్త, అది కూడా is a very major program. So పెద్ద కామెంట్స్ ఏమీ లేవు. గంట గారు is a senior leader, so he has more experience. గతంలో కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నారు కాబట్టి ఆయన అభిప్రాయాలు మీరు ఎక్కువ వినొచ్చు. కానీ జనరల్ ఎక్స్పీరియన్స్ నాకేం చెప్తుందంటే, నా request especially the leaders on the stage, This is something like a peak load performance. So peak load పర్ఫార్మెన్స్లో మన ఆర్గనైజేషన్ వీక్నెసెస్ అన్నీ ఎక్స్పోజ్ అవుతాయి. ఏ ఆఫీసర్స్ సరిగ్గా పనిచేయట్లేదు, ఏ ఆఫీసర్స్ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ షోల్డర్ చేయగలుగుతున్నారు అనేది చాలా స్పష్టంగా ఇట్లాంటి టైంలో మనకు తెలుస్తుంది. సో దాని మీద ఒక క్లోజ్ వాచ్ మన లీడర్స్ అందరూ ఎవరైతే వేదిక మీద ఉన్నారో ప్లేస్ చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈ ఈవెంట్ వరకు నాకు పెద్ద కామెంట్స్ లేకపోయినా సరే ఇంకా 5 ఏళ్ళు ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ఈవెంట్ ఒక అవకాశంగా వాడుకుని ఏ ఆఫీసర్స్ వీక్నెసెస్ ఉన్నాయో మనం తేల్చుకుంటే భవిష్యత్తులో కూడా పరిపాలన ఈ ప్రాంతంలో బాగా ఇవ్వచ్చు అని నమ్ముతున్నాను. అండ్
ముందుగా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఇది. ఎందుకు ఇంపార్టెంట్ మీటింగ్ అంటానంటే, కొంతమంది మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, మనకి తిరుమల బ్రహ్మోత్సవాలు లేకపోతే ఇంకోటి ఎలాగైతే ప్రెస్టీజియస్ తీసుకొని అక్కడ ఆర్గనైజ్ చేస్తామో, అలాగే మన ఈ ప్రాంతానికి సింహాచలానికి సంబంధించి రెండు ప్రధాన ఇవి ఉన్నాయి రోజులు. ఒకటి చందనోత్సవం, స్వామివారి నిజరూప దర్శనోత్సవం, అలాగే రెండోది గిరి ప్రదక్షిణ. అయితే అక్కడికి ఇక్కడికి మనకి తేడా ఏంటంటే, తిరుమల లాంటి ప్రాంతంలో రెగ్యులర్గా 1,00,000 మంది లేకపోతే 1,50,000 మంది వచ్చినా కూడా దాన్ని ఫీడ్ చేయడానికి, దాన్ని క్యాటర్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీమేడ్గా అక్కడ ఉంటుంది. మనకి 2 రోజులు ఉన్న క్రౌడ్ మిగతా బ్యాలెన్స్ డేస్ ఉండదు కాబట్టి ఈ యొక్క ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పినట్టుగా ఒక స్పెషల్ ఈవెంట్స్ మనకి ఆ స్పెషల్ ఈవెంట్స్కి ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి కలెక్టర్ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా.